హాయ్ అండి, చూస్తున్నారా సాయి అండ్ ఐరా ఎట్లా అంటే సాయి కొంచెం సతాయించాడండి. దానికి సాయిని ఎట్లా చేస్తుందో ఏంటి అన్నది మొత్తం వీడియో పెడతాను, ఒక్కసారి చూడండి. చాలా ఫన్నీగా ఉంటుంది వీడియో అయితే.
ఇదిగో
చూడండి ఐరి ఎట్లా వాడిని చూడండి, వాడు సతాయించాడు అనమాట. ఆడుకో ఆడుకో ఇట్లా సతాయిస్తే వాడిని ఎట్లా సతాయిస్తుందో చూడండి. అక్కడికే నేను ఇక్కడి నుంచి పిలుస్తున్నా ఐరి ఐరి అంటే కూడా అస్సలు వింటలేదు నా మాట. వాడిని చూడండి ఎట్లా ఆ నిక్కర్ లాగుతుంది, ఎట్లా సతాయించాలో అట్లా సతాయిస్తుంది అనమాట వాడిని. అంగోండి చూడండి, సాయి ఏమో మమ్మీ మమ్మీ అంటుండే. నేను అక్కడే పిలుస్తున్నా ఐరి ఆగు ఐరి అంటే కూడా అస్సలు ఆగు. కొడుతున్నాడు కదా చూడండి, కొట్టినది కదా చూడండి ఎట్లా ఎగురుతుందో. చాలా సతాయించింది అనమాట వాడిని. ఎంత సతాయించిందంటే అంత మళ్ళీ ఇంకొకసారి దాని జోలికి రాకుండా సతాయించింది అనమాట ఐరి అయితే. నేను మా ఇంటికి ఐరి వచ్చాక ఫస్ట్ టైం అండి ఐరిని ఇంతగానం చూడడం సాయి విషయంలో అయితే. ఎందుకంటే సాయి ఎప్పుడు సతాయిస్తూనే ఉంటాడు ఐరిని, కానీ ఐరి ఎప్పుడు ఏమనలే, కానీ ఈసారి మాత్రం ఊరుకోలేదన్నమాట. ఆడు బొమ్మలు తీసుకుంటూ ఆడి మీద మొరుగుతుంది ఇది. ఏ ఐరా ఐరా అరే ఏ సాయి తగులుతుంది ఐరమ్మకి. ఐరు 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 ఇట్రా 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 ఇట్రా. అక్కడ బొమ్మలు తీసేస్తుంది, ఆడు బొమ్మలు తీసేస్తుంది. ఐరు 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 ఆడు బొమ్మలు తీసుకొని ఆడుతోనే ఐరు నువ్వు. ఐరు ఐరు అది ఇప్పుడు సాయి అది ఎట్లా సాయి నీ బొమ్మలు తీసుకొని నీ మీద ఇది చేస్తుంది. అడుగు ఐరు ఏమన్నాని. ఐరు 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 ఐరు
ఆంటీ చందా
చూసారు కదండి, వాడి బొమ్మలు తీసుకుని వాడి మీద ఎట్లా ఇది చేస్తుందో. ఇక్కడ నేను ఆపుతున్నాను అనమాట ఐరుని. ఐరు ఆగు, ఐరు ఆగు అంటే కూడా చూడండి వాడిని అస్సలు వదిలిపెట్టనీకి ఇది అసలు నేను ఎంతగానో ఆపుతున్నా అసలు నా చేయి దాటుకొని చూడండి ఎట్లా వెళ్ళిపోతుందో. అంత కోపం వచ్చిందనమాట ఆమెకైతే. ఇంత కోపం నేను ఎప్పుడూ చూడలేదు. అదిగోండి ఫైనల్గా కూర్చోబెట్టిన అడుగుతున్నా ఏంటమ్మా నాకు చెప్పమ్మా అంటే కూడా చెప్తుందనమాట. సతాయిస్తున్నాడు అని అడిగితే అవును అంగోండి చూడండి ఎట్లా చెప్తుందో. పాపం సతాయించాడంటే అండి. అందుకని ఈ డే మొత్తం మా సాయికైతే చుక్కలు చూపించిందని చెప్పాలి. ఇంకొకసారి దాని జోలికి వెళ్ళకుండా నిజంగా అస్సలా పాపం మరి అంత ఏం సతాయించిండో కానీ ఈమె మాత్రం ఫుల్గా సతాయించిందండి మా సాయికి. మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. Please like.